రాష్ట్రంలో ఏర్పడిన కరువుకు ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వమే కారణమని మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. ఈ మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో పర్యటించిన కేటీఆర్ పంటల నష్టంపై రైతులతో వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం కేటీఆర్ మాట్లాడుతూ రాష్ట్రంలో పదిహేను నుంచి ఇరవై లక్షల ఎకరాలు పంట నష్టం జరిగిందని అన్నారు. రైతుల్లో భరోసా నింపడానికి రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ తరపున పర్యటిస్తామని తెలిపారు. ఇది కాలం తెచ్చిన కరువు కాదని కాంగ్రెస్ తెచ్చిన కరువని ఎద్దేవా చేశారు. రైతుబంధు కోసం కేసీఆర్ ప్రభుత్వం ఏడు వేల కోట్ల రూపాయలు సిద్ధం చేసిందని, అయితే కాంగ్రెస్ పార్టీ ఈసీకి ఫిర్యాదు చేసి రైతులను మోసం చేసిందని కేటీఆర్ అన్నారు.
వ్యవసాయదారులకు, రైతులకు, పట్టాదారులు కావచ్చు, పైకి రా. పట్టాదారులు కావచ్చు లేదా కౌలు రైతులు కావచ్చు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు గమనించి ఇప్పటికే పదిహేను ఇరవై లక్షల ఎకరాల్లో ఎక్కడెక్కడైతే పంటలు ఎండిపోయినాయో ఆ రైతుల్లో భరోసా నింపడానికి, ధైర్యాన్ని ఇవ్వడానికి, అదేవిధంగా వారికి మేమున్నామని చెప్పడానికే ఈరోజు క్షేత్రస్థాయిలో మా పార్టీ నాయకులు అన్ని నియోజకవర్గాల్లో కూడా రైతుల దగ్గర పోతా ఉన్నారు, పర్యటనలు చేస్తా ఉన్నారు, అందరినీ కూడా కలిసి వారిలో ఒక భరోసా నింపే ప్రయత్నం చేస్తున్నారు. రైతులు అడగలేదు, మిమ్మల్ని ఎవరు కూడా నిజానికి డిమాండ్ చేయలేదు. మేమే డిసెంబర్ తొమ్మిది నాడు అధికారంలోకి వస్తున్నాం, ఇప్పటిదాకా లోన్లు తీసుకోని వాళ్ళు కూడా తీసుకోండి, నేను వెంటనే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పింది రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు నాలుగు నెలలైనా కూడా రుణమాఫీ అనేది కనీసం ప్రస్తావన కూడా లేని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. రుణమాఫీ చేయకపోగా బ్యాంకుల ద్వారా ఇవాళ రైతులకు లీగల్ నోటీసులు ఇచ్చి మీరు కడతారా సస్తారా అని మెడ మీద కత్తి పెట్టినట్టు వ్యవహారం మరొక దిక్కు చూస్తా ఉన్నాం. ఇంకా దుర్మార్గం ఏంటంటే కేసీఆర్ గారు ఆనాడు ఏడు వేల కోట్ల రూపాయలు తాను అధికారం నుంచి ఎలక్షన్లకు ముందు దిగిపోయే ముందు రైతుల కోసం యాసంగి పంట కోసం ఏడు వేల కోట్లు మరి రైతు బంధు కోసం పెట్టిపోతే ఇవాళ ఆ మొత్తాన్ని కూడా, ఆ సొమ్మును కూడా రైతులకు ఇయ్యకుండా, రైతులకు ఇప్పటి వరకు రైతు బంధు ఇయ్యకుండా కాంట్రాక్టర్ల ఖజానాలు నింపడానికి, కాంట్రాక్టర్లకు పేమెంట్లు చేయడానికి ఒక చిల్లర వ్యవహారానికి కూడా తెరదీసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.